South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
ఒకసారి మా గురువు గారు దేశరాజ్ హనుమంతరావు గారు ఓ నాటకంలో పంచతంత్రం అని అందులో అరవై వేషాలు ఆరుగురు నటులు వెయ్యాలి. ఇప్పుడు నువ్వు ఒక కాకిలాగా వేషం వేసుకున్నావు అనుకో, మళ్ళీ వెళ్ళి వెంటనే నువ్వు ఒక ప్రొఫెసర్ లాగా వేషం వేసుకురావాలి, సోషల్ గెటప్. మళ్ళీ వెళ్ళి ఒక రైతులాగా వేసుకురావాలి. ఇలాగా ఈ ఆరుగురు ఈ పంచుకోవడంలో ఒకసారి మిస్ఫిట్ క్యారెక్టర్లు వస్తుంటాయి.
హ్మ్.
అందులో తప్పదు, ఏం చేయలేం. ఒకటి సన్నగా ఉన్నవాడికి పులి వేషం వేయాల్సి వచ్చింది. అందులో మేము జోకు, సార్ ఏంటి సార్ వాడు మరీ సన్నగా ఉన్నాడు, వాడికి పులి వేషం పడిందండి, ఇది మారిస్తే బాగుంటుందండి.
హ్మ్.
మార్చడం కుదరదు, ఒక్కడి కోసం ఐదుగురు చేంజ్ అయిపోతారు.
ఫుల్
అరే పర్వాలేదురా, బక్క చిక్కిన పులి పులే, బక్క చిక్కిన పులి పులే, ఎంత గొప్ప మాట అది.
బక్క చిక్కిన. <unintelligible> అంతే.
పులికి జబ్బు చేసి షుగర్ వచ్చి బక్క చిక్కిందయ్యా, పులి అంటారు కానీ బక్క చిక్కిన పులి అంటారు.
అదేంటి అక్కడి నుంచి అక్కడి నుంచి వచ్చిందా డైలాగు? అదే అర్థమైంది సార్. ఆ!
కాకపోతే అది అది ఎక్కడ వాడాం?
ఆ డైలాగ్ అక్కడి నుంచే వచ్చిందా అండి? నా అంటే
అది నేనే వాడాను ఒకటి రెండు సినిమాల్లో.
ఆ! ఆ! అది ఓకే. ఓకే.
ఒక వేరే వాళ్ళు వాడున్నా కూడా కాపీరైట్స్ నావే, నాది మా గురువు దగ్గర నుంచి తీసుకున్నాను నేను.
హ్మ్. <laughs> ఓకే.
మా గురువు ఎక్కడ వాడలేదు కాబట్టి నాది అది.
ఓకే. ఓకే. హ్మ్.
సో అలాగా అన్ని క్యారెక్టర్లు కూడా ఈ పంచులు పంచుల గురించి మాట్లాడు.
అదే.
పంచులు లేకుండా ఎట్లాగే ఉండాలి, కానీ అన్ని క్యారెక్టర్లు అలా ఉండడం ఇబ్బంది ఎందుకు వస్తుందంటే, ఇప్పుడు ఓ డైరెక్టర్ ఉంటాడు, నువ్వు డైరెక్టర్వి, నన్ను రైటర్గా పెట్టుకున్నావు, నేను చాలకు ఇంకో ఐదు ఆరుగురిని పెట్టుకున్నావు, వాళ్ళు కూడా ఏవో రాస్తున్నారు, మంచివన్నీ ఏరుకుంటావు కదా నువ్వు. ఆ ఏరుకోవడంలో ఇప్పుడు ఐరన్ లెగ్కి పంచి రావచ్చు, కల్పనారాయికి రావచ్చు, ఇంకోళ్ళకి రావచ్చు, అందరికీ రావచ్చు. వచ్చినా పోన్లే మంచి పంచి కదా, ఈ హీరోకి పెట్టడానికి అవకాశం లేదు, కల్పనారాయి కూడా పంచేద్దాం అన్నట్టుగా అలా కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది.
అవును.
ఇంటోటో చూసుకుంటే ప్రతివాడు పంచులేసేస్తున్నాడు అనేది ఎటకారంగా ఉంటుంది.
యాహ్! యాహ్!
అలాంటి తప్పులు జరుగుతూ ఉంటాయి. అయినా ఇరవై నాలుగు క్రాఫ్ట్లు, నూట ఇరవై నాలుగు మంది వర్క్ చేస్తూ ఉంటారు, ఎంతో శ్రమ పడతారు. వీళ్ళు కాక గ్రాఫిక్స్ వాళ్ళు వందల మంది పనిచేస్తూ ఉంటారు, నిద్రాహారాలు మానేసి చేస్తారు, కోట్లు డబ్బు గుమ్మరిస్తారు, శ్రమ, ఇమేజీ, టాలెంట్ ఇవన్నీ కుప్పలుగా పోస్తారు, అక్కడ పందెంలో వడ్డుతారు.
అవును.
ఇంత చేసి ఓ సినిమా తీస్తే తప్పులు జరగకుండా ఎవడు అడ్డుకోగలడు దానికి?
అవును.
జరుగుతుంటే జరిగి జరగని అసలు తప్పులు లేని జీవితం కానీ సినిమా కానీ మనం ఎలా ఎందుకు ఆశించాలి, ఎలా ఆశించాలి? ఫస్ట్ పాయింట్ అల్టిమేట్గా ఎందుకు ఆశించాలి?
అవును.
తప్పు అనేది ఉన్నప్పుడే ఒప్పు, చీకటి లేకుండా పగలు ఎలా ఊహించుకోలేము. తప్పులు ఇష్టానికి చేసేయకూడదు, కానీ వాటంతట అవి జరిగిన వాటిని తప్పులుగా తప్పుల్ని ఎక్స్క్యూజ్ చేయాలి. అదేదో బెన్హర్ సినిమాలో ఎలక్ట్రికల్ పోల్ ఏదో ఉందట, అది ఎప్పుడు బెన్హర్ సినిమా, ఎప్పుడు ఎలక్ట్రిక్ పోల్, తప్పదు.
హ్మ్. అవును.
అది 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 బెన్హర్ గొప్ప సినిమా కాదంటావా? ఎలక్ట్రిక్ పోల్ పట్టుకు వేలాడతావా?
ఆ!
సో
కంటెంట్ దూసుకుపోయినప్పుడు అవన్నీ పట్టించుకోరు.
అంతే అంతే.
<laughs>
ఇప్పుడు పెద్ద పెద్ద సినిమాలు, పేర్లు మనం చెప్పకూడదు తప్పు, కానీ అవి చాలా మిస్టేక్స్ బ్లండర్స్ ఉంటే కూడా వెళ్ళిపోతాయి ఇమేజ్.
హ్మ్. అదే. అవును.
ఇప్పుడు మన ఇద్దరు మాట్లాడుకుంటున్నామయ్యా, వెనకాల కేబుల్ ఏదో కనపడుతుంది అనుకుందాం, కేబుల్ కనపడిపోయింది వాళ్ళు మాట్లాడితే అన్నారనుకో, అసలు కేబుల్ లేకుండా ఇంటర్వ్యూ పెట్టగలమా మనం?
హ్మ్. మన అదే.
వైర్ లేకుండా కేబుల్ కనిపిస్తే ఏంటి ఇది ఇంటర్వ్యూ కాదని చెప్పదలుచుకున్నావా నువ్వు?
హ్మ్. హ్మ్.
పైగా కేబుల్ ఎందుకు చూస్తున్నావు నువ్వు అంటే ఇతని మాటలో పసలేదనే కదా అర్థం.
హ్మ్. టాపిక్ ఇంట్రెస్ట్. అవును.
ఇది వదిలేసి వెనకాల చూస్తున్నావంటే నువ్వు టెక్నీషియన్ అయితే చూస్తావు, నువ్వు టెక్నీషియన్ అయితే ప్రేక్షకులందరూ టెక్నీషియన్లు కాదు, వాళ్ళు ప్రేక్షకులే, వాళ్ళు కంటెంట్ చూస్తారు.
అంతే. హ్మ్. అవును.
ఒకడో ఇద్దరో టెక్నీషియన్ చూస్తాడు, అది చూడండి, ఒకళ్ళిద్దరి కోసం నువ్వు తీయట్లేదు, కోట్ల మంది జనం కోసం చేస్తావు.
సినిమా వాళ్ళు చూస్తారు. అదే.
తప్పులు జరగని, అది క్షమించదగ్గవా క్షమించలేనివా అనేది చూసుకోవాలి.
యాహ్!
సో ప్రతి క్యారెక్టర్కి పంచిపెట్టడం అనేది మరి కొంచెం క్షమించరాని దినము అల్టిమేట్గా.
యాహ్! <laughs> ఓకే సార్. మనం టాపిక్ ఒక టాపిక్ నుంచి ఒకటి ఎక్కడికో వెళ్ళిపోయాము.
అలా వెళ్ళాలి కూడా, కంటిన్యూటీ ఉండకూడదు జీవితంలో.
<laughs> ఉండదా?
నిన్న నిన్న ఏదో అనుకుని పడుకుంటాం, పొద్దున్న మనం ఒకలా లేద్దాం అనుకుంటాం, గమనం ఏమండి లేవండి లేవండి అయితే మీకు లాటరీ ఏదో తగిలింది, ఇవన్నీ రాత్రి అనుకున్నవన్నీ పోయి మళ్ళీ కొత్త మలుపు తిరగాలి తప్ప.
ఆ! హ్మ్. నేను మీ లైఫ్‌లో గొప్ప పార్ట్ ఏంటంటే మీతో ట్రావెల్ చేశాను కాబట్టి అన్నందుకు మీరు ఇంత టాపిక్‌కి వెళ్ళాం మనం. యాక్చువల్‌గా బ్రదర్ మీ బ్రదర్ తమ్ముడి టాపిక్ తమ్ తమ్ముడే కదా సార్? తమ్ముడి టాపిక్. అంటే ఒక ఒక మనిషికి ఆహ్, అండలాగా ఉండ అంత అండలాగా ఉండడం అన్నది సినిమాలలోనే ఎక్కువ, సినిమాలలో తప్పించి మన నిజ జీవితంలో చాలా తక్కువగా చూస్తుంటాము. అలాంటిది మీ బ్రదర్ మీకు. అంటే ఒక నువ్వు సక్సెస్ అయ్యేదాకా ఎంత ఎప్పుడు సక్సెస్ అయ్యేదాకా సక్సెస్ అయ్యేదాకా నేను డబ్బులు ఇస్తూనే పోతుంటాను. ఆ! మళ్ళీ దాన్ని రుణం ఎప్పుడు తీర్చుకోవాలన్నది మర్చిపోవు అని అంత సపోర్ట్ ఉండడం అనేది చాలా గొప్ప విషయం. మరి ఆయన రుణం తీర్చుకున్నారా? అసలు ఎట్లా మీ అనుబంధం ఎలాంటిది చెప్పండి?
అంటే మేము ఏడుగురు అన్నదమ్ములు అని చెప్పాను కదా, అందులో జనరల్గా ఏడుగురు అవని ఆరుగురు అవని పది మంది అవని ఆ సీరియల్ని బట్టి రిలేషన్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మా ఒకటో అన్నయ్య రెండో అన్నయ్యకి ఎక్కువ రిలేషన్ ఉంటుంది, కష్ట సుఖాలు ఎక్కువ పంచుకు షేర్ చేసుకుంటారు.
హ్మ్. అవును.
రెండు మూడేళ్ళు తేడాలో ఇద్దరు పెరిగారు కాబట్టి. తర్వాత రెండుకి మూడుకి రిలేషన్ ఉంటుంది, మూడో అన్నయ్యకి మూడుకి నాలుగుకి ఉంటాయి. అట్లా అట్లా ఇప్పుడు నాది నెంబరు సిక్స్ కదా, నాకు సెవెన్ బ్రదర్ తోటి ఉంటుంది, ఫిఫ్త్ బ్రదర్ తోటి ఉంటుంది.
హ్మ్.
ఫిఫ్త్ బ్రదర్కి సిక్స్త్ నాతోటి ఉంటుంది, ఫోర్త్ తోటి ఉంటుంది. రిలేషన్ ఎక్కువ ఇంటిమెసీ ఉండేది, మంచి చెడు చెప్పుకునేవి అలా ఉంటాయి. ఓ దాంట్లో డైలాగ్ రాసి ఆ ఒకటి అడకలో చూసావే అమ్మ, నేను వదిలేసి నేను వదిలేసిన తా నేను నేను తాగి వదిలేసిన పాలు తాగి పెరిగింది, ఎన్నెన్ని మాటలు అంటుందో.
<chuckles> అవును.
అదే అంటే దాన్ని పంచి అంటావా లేకపోతే ఏమంటావా నువ్వు? నా దృష్టిలో అది గొప్ప డైలాగ్ అది.
ఎమోషన్ ఎమోషన్ ఎస్.
అదే నేను వదిలే తాగి వదిలేసిన పాలు తాగి పెరిగిందంటే నా తర్వాత పుట్టింది అని చెప్పడానికి ఒక ఎక్స్ప్రెషన్ అది.
యాహ్!
అది నేను ఇంత మేధావని గొప్ప డైలాగ్ రాస్తానని అనుకుంటే వచ్చేది కాదు. అది ఏదో కొన్ని ఫ్లోలు అలా వస్తుంటాయి.
అవును.
అలా నాకు నచ్చిన నా డైలాగులు చెప్పమంటే అలాంటివి చెప్పాలి. అది పంచి కావచ్చు, కండువా కావచ్చు, కిరీటం కావచ్చు. అలాగా ఇప్పుడు మనం బ్రదర్స్ ఇది మాట్లాడుకోవడంలో నా తర్వాత వాడు మేము కష్ట సుఖ చిన్నప్పుడు కొట్టుకుని తరువుకు వెళ్ళేవాళ్ళం ఒకళ్ళనొకళ్ళు. అట్లాగా నన్ను ఎంత మాట అంటామని వాడు ఏదో బెడ్ ఇచ్చుకొస్తే నేను పారిపోయి వాడు బెడ్ ఇచ్చుకొస్తే రాయి ఇచ్చుకొస్తే, ఇంతకీ కొట్టడం కాదు, కొడితే ఆడికి ఎక్కడ తగిలిపోతుందో అని ఆడికి భయం ఉంటుంది, ఈడు గట్టిగా కొట్టడలే అని నాకు ఉంటుంది, కానీ కొట్టేస్తాడేమో. ఈ చేజ్ ఒకటి ఉంటూ ఉంటుంది ఆడుకునేటప్పుడు.
యా యా
తరువుకి వెళ్ళాలి, రే అమ్మతో చెప్పేస్తాను, నా నా అమ్మ చూడది ఏం చేయకుండానే ఈ బిల్డప్లు ఎక్కువ ఉంటే నిజంగా కొడతాడేమో అని ఇలాగ ఇలాగ అడుగు పెరిగిన వాళ్ళమే చిన్న చిన్న కారణాలకి. అలాంటిది అలా అలా పెరుగుతూ పెరుగుతూ నాకు ఈ నాటకాల మీద విపరీతమైన వ్యామోహం చిన్నప్పటి నుంచి. నాకు సినిమాలంటే అసలు సినిమాల మన రేంజ్ అది అన్నట్టుగా, అంటే మనం ఒకటి నమ్మామంటే ఇప్పుడు సపోజు నేను కొండలు చేయడం నాకు ఇష్టం అనుకో, వ్యవసాయమా అది పనిలేనివాడు చేస్తాడు, కొండ చేయడం గొప్పతనం అనుకున్నట్టుగా.
అదే అదే
అంటే నేను ఇక్కడ మళ్ళీ విపరీతార్థాలు వచ్చేస్తాయి, నాటకం కొండాను సినిమా వ్యవసాయం అని వస్తుంది. అలా కాదు, ఒక ఫ్లోలో ఏదో మాట్లాడుతూ ఉంటాం. నాటకాలు ఆడుతున్నంతకాలం నాటకమే ప్రపంచం, సినిమా అది అంటే ఆర్టిఫిషియల్, సినిమా అంతా మ్యాజిక్ అనే ఉద్దేశంతో ఉంటాం. ఇది రియల్. ఇది ఇక్కడ మనం మాట్లాడుతుంటే ప్రత్యక్షంగా ఒక పదివేల మంది చప్పట్లు కొడుతుంటే ఈ కిక్ అక్కడ రాదు. అక్కడ దానికి డబ్బింగ్ చెప్పి రీ రికార్డింగ్ చెప్పి సినిమా అవన్నీ అతికి ఆర్డర్లో జనం చూసి వాళ్ళకి నచ్చితే చప్పట్లు కొడితే, బాబా నేను చేశానా ఇది భలే కొట్టేస్తున్నారు అది ఉండం ఆ ప్రదేశంలో వాళ్ళు కొట్టే చప్పట్లు.
ప్లస్ ఆ ప్రజ ఆ ప్రజెన్స్లో మీరు ఉండరు. <laughs>
ఇక్కడ మన ఆబ్సెన్స్లో చప్పట్లు కొట్టలేరు.
అదే అదే
నేను ఇక్కడ నాటకం ఆడుతుంటే పౌరుగుళ్ళో చప్పట్లు కొట్టలేరు.
అదే
ఇన్స్టెంట్ రియాక్షన్, అందుకని నాటకం గొప్పదని.
అదే.